అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయవల్ల బాగుండాలని అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటి అని అంటే, మీ ప్రతి సమస్యకు ఫ్రెండ్స్ ఒకే ఒక పరిష్కార మార్గము ఈ మంత్రం అండి. ఎంతో శక్తివంతమైన varahi కార్యసిద్ధి మంత్రాన్ని మీరు ప్రతిరోజు కనుక చెప్పుకున్నట్లయితే చాలా అంటే చాలా మంచి ఫలితాలు అయితే చూస్తారు. ఇది ఇంకా వరుసగా ఎన్ని రోజులు చెప్పుకోవాలి అని అంటే ఒక ఐదు రోజులు కానీ, ఏడు రోజులు కానీ, తొమ్మిది రోజులు కానీ, పదకొండు రోజులు కానీ చెప్పుకోండి. మీకు చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. అది అంటే ఫస్ట్ స్టార్ట్ చేసే రోజు ఉంటుంది కదండి, మొదటి రోజు శుక్రవారం కానీ, మంగళవారం కానీ, పంచమి, అష్టమికి చెప్పుకోవచ్చు. లేదంటే ఐదు పంచములకి చెప్పుకుంటారని మొక్కుకోవచ్చు, ఐదు అష్టమిలకి చెప్పుకుంటామని మొక్కుకోవచ్చు. ఇలా ఎప్పుడైనా కానీ మీ ఇష్టం అండి. పంచమి తిథులు నెలకి రెండైతే వస్తూ ఉంటాయి. అలా మీరు చెప్పుకొనైనా చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే నిష్టగా నియమాలు పాటిస్తూ ఈ మంత్రం అయితే చెప్పుకోవాలి. మీరు వచ్చే పంచమికి అంటే ఈరోజు పంచమి అనుకోండి ఎగ్జాంపుల్కి, ఈరోజు మీరు నాన్ వెజ్ తినకుండా పీరియడ్ సమయం లేనప్పుడు ఈ మంత్రం అయితే చెప్పుకోవాలి. లేదు మేము వరుసగా ఐదు రోజులు తొమ్మిది రోజులు చెప్పుకుంటామన్నప్పుడు తొమ్మిది రోజులు ఐదు రోజులు నాన్ వెజ్ తినకుండా డే టైం లేకుండా చూసుకొని మీరు ఈ మంత్రం అయితే చెప్పుకోవాలన్నమాట. ఎంతో శక్తివంతమైన మన అమ్మ మంత్రాన్ని, varahi అమ్మవారి మంత్రాన్ని మనం ప్రతిరోజు చెప్పుకున్నట్లయితే మనకి ఎలాంటి బాధలు కానీ సమస్యలు కానీ ఏమీ ఉండవండి. అసలు నిజంగా చెప్పాలంటే ఫ్రెండ్స్ ఒక్కటి కూడా అంటే ఒక చిన్న కష్టం కూడా మన దగ్గరకు అస్సలు రాదన్నమాట. అమ్మవారు రాకుండా చేస్తారు. మన అమ్మ నాన్న ఎలా అయితే మన మంచి కోరి ఒక మంచి జీవితాన్ని మనకు ఏర్పరుస్తారో అలానే varahi అమ్మవారు కూడా మనం మంచిగా ఉండాలి అని చెప్పి అమ్మవారు అనుకొని మనకి మంచి జీవితాన్ని అయితే అమ్మవారు అయితే ప్రసాదిస్తారండి. నమ్మకంతో అమ్మవారిని పూజించి చిన్న మంత్రం కానీ, లేదంటే అమ్మవారికి ఒక చిన్న ఎరుపు రంగు ఒత్తులతో దీపం కానీ సమర్పించి ఒక కొంచెం బెల్లం పానకం కానీ బెల్లం కానీ నైవేద్యంగా పెట్టి మీ సమస్య ఏదైనా కానీ చెప్పుకున్నట్లయితే అమ్మవారు మీకు ఇట్టే పరిష్కారం అయితే చూపిస్తారండి. ఎంతో శక్తివంతమైన అమ్మవారు మీకు మీ కుటుంబ సభ్యులకు తోడుగా ఉండాలని నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తూ అమ్మవారిని అయితే కోరుకుంటున్నానండి. మరి మనం చెప్పుకోవాల్సిన ఆ మంత్రం ఏంటి, varahi కార్యసిద్ధి మంత్రం ఏంటి అనేది నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఆ మంత్రం ఏంటి అని అంటే శ్రీం పంచమి సర్వసిద్ధి మాత మమ గృహం మే ధన సమృద్ధిం దేహి దేహి నమః. శ్రీం పంచమి సర్వసిద్ధి మాత మమ గృహం మే ధన సమృద్ధిం దేహి దేహి నమః. ఇది ఫ్రెండ్స్ ఈ మంత్రము. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కైనా ఐదు రోజులైనా కానీ, తొమ్మిది రోజులైనా, పదకొండు రోజులైనా, లేదంటే ఐదు పంచములు కానీ ఐదు అష్టమి తిథులు కానీ మీ ఇష్టము. మీరు ఎప్పుడైనా కానీ ఫస్ట్ చెప్ప అంటే చెప్పుకుంటారు కదండి, ఆ రోజు అనుకోండి, అమ్మ ఐదు పంచములకి నేను ఈ మంత్రాన్ని చెప్పుకుంటున్నాను తల్లి, నా పిల్లలకి చదువు బాగా రావాలనో, లేదంటే మా అప్పులు తీరాలనో, మా ఆయన నేను సంతోషంగా ఉండాలి అనో, లేదంటే నా బంధంతో నేను ఆనందంగా ఉండాలి అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇది ఆడవాళ్ళనే నేను చెప్పనండి, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ చిన్నపిల్లలు అంటే ఉంటారు కదండి, కాలేజ్ వాళ్ళు, స్కూల్ వాళ్ళు, వీళ్ళు కూడా చెప్పుకోవచ్చు అనమాట. మీరు ఎగ్జామ్స్ టైం కదండి ఇప్పుడు, ఎగ్జామ్స్లో మంచి మార్కులు వచ్చి మీరు మంచి పేరు రావాలనుకున్నా, మంచి మార్కులు సంపాదించాలి అని అనుకున్న ఈ మంత్రం అనేది మీకు ఎంతో యూజ్ అవుతుందన్నమాట. మీరు రాసే ఎగ్జామ్ మంచి మార్కులతో రావాలి, లేదంటే ఎగ్జామ్ బాగా రాయాలి, ఆ జాబ్ మీరు తెచ్చుకోవాలి అనుకున్నా, ఇల్లు అమ్మాలనుకున్నా, స్థలం కొనాలనుకున్నా, ఏదైనా కానీ మీ అన్ని సమస్యలు ఫ్రెండ్స్, అనారోగ్య సమస్యలైనా కానీ వాటన్నిటికీ ఒకే ఒక పరిష్కార మార్గం ఈ varahi కార్యసిద్ధి మంత్రం అనేది. ఒక్కసారి చెప్పుకున్నట్లయితే మీరు ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఇప్పుడు డబ్బు కోసం అని చెప్పి మంత్రాన్ని చెప్పుకుంటే మీకు వెంటనే డబ్బు అందుబాటు అవుతుంది. తర్వాత మళ్ళీ మీరు ఇంకో సమస్యకి చెప్పుకుంటూ ఉంటారు. ఇలా అసలు ఈ మంత్రాన్ని వదలబుద్దే కాదండి, మీకు ఒకటి తర్వాత ఒకటి చెప్పుకుంటూ ఉంటారన్నమాట. అంత శక్తివంతమైనది ఈ మంత్రం అయితే. అందుకే ఈ మంత్రాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దండి, ప్రతి ఒక్కరూ చెప్పుకోండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.